దేవుని వాక్యము మాట్లాడుతూ వేల మరణఛాయలు వారి ప్రాంతంలో దేవుని మాటలు వినలేక, చూడలేక, ఎక్కువగా దేవుని సన్నిధికి రావాలంటే ఏదో ఆపూసిగా లేదా దేవుడు మనకిచ్చిన విలువైన సమయాన్ని చేతులారా నాశనం చేస్తున్నాం. దేవుని మాటలు వినాలి కాబట్టి మందిరములో జీవిస్తాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని మాటలు ఎంత మాత్రం కూడా చేస్తూ దేవుడు పట్ల భయము లేని వారుగా, దేవుడు వారికి చూపిన గొప్ప కార్యక్రమాన్ని చూస్తూ కూడా వారు ఏం చేస్తూ వచ్చారంటే, వారి హృదయాలు కఠినపరుచుకుని దేవునికి చోటు దేవుని మాటలకు విలువ లేకుండా చేశారు. వారితో మాట్లాడాల్సిన వారిని దేవుని సన్నిధిలో దేవుని మాటలను ఏ విధంగా విలువనిచ్చారు? దేవుని వాక్యం. మనతో మాట్లాడుతుంది. దేవుని వాక్యం. మనతో ఏమి మాట్లాడుతుంది? ఎవరితో మాట్లాడుతుంది? ఈ దినాన మనం కూడా దేవుని వాక్యం. మనకు ఎందుకు మాట్లాడబోతే? మన హృదయాల్లో దేవుని పట్ల భయము లేని వారుగా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుని, దేవుని వాక్యం పట్ల విధేయత కలిగి.
కాబట్టి దేవుని మాటలను మనము ధ్యానించబోతా ఉంటున్నాం. కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నెహెమ్యా ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఏ విధంగా వారితో మాట్లాడుతూ ఉంటున్నాడో, వారు ఏ విధంగా మరి దేవుని పట్ల విధేయత కలిగి నడుచుకున్నారో కొన్ని మాటలు మనం ధ్యానించబోతా ఉంటున్నాం. ఒకసారి దేవుడు మనం ఎంతగా ప్రేమిస్తా ఉంటున్నాడంటే, దేవుడు మన పట్ల ఎంతో ప్రేమ చూపుతా ఉంటున్నాడు. కానీ మనమే అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉంటున్నాం. ఆయన తన రెక్కల చేత మనల్ని కాపాడుతూ ఉంటున్నాడు. తన చేతి నీడలో మనల్ని ఆదరిస్తూ ఉంటున్నాడు. కానీ మనమే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ దేవుని మాటలను పెడిచెవిన పెట్టి ఈనాడు చాలా మంది అలాంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటున్నారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆ రీతిగానే జీవించారు.
జీవించాన్ని బట్టి వారికి కష్టాల పాలైపోయారు, శ్రమలు వచ్చాయి. అప్పుడు నెహెమ్యా గారు ఉపవాసం ఉండి వారందరినీ ఒక చోటికి తీసుకొచ్చి వారికి అనేకమైన సంగతులు బోధించారు. వారికి అనేకమైన మాటలు చెప్పినప్పుడు వారిలో కొంచెం మార్పు వచ్చేసింది. చూడండి ఒకసారి దేవుడు ఏ విధంగా ప్రేమించాడో ఒకసారి చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము నాలుగు వందల ఎనిమిదవ పేజీ నెంబరు నాలుగు వందల ఎనిమిది, నెహెమ్యా తొమ్మిదవ అధ్యాయము ఒకసారి ముప్పై ఒకటో వచనాన్ని ధ్యానించుకుందాం.
అయితే
ఎలాంటి వాడో దేవుడు చూడండి. ఆ
నీవు మహోపకారి
అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నశింపజేయకయు విడిచిపెట్టక ఉంటివి.
వారిని బొత్తిగా నాశనం చేయక విడిచిపెట్టకయు నిజముగా నీవు కృపా కనికరము గల దేవుడవై ఉన్నావు.
నిజముగా నీ కృపా కనికరము గల దేవుడవై ఉన్నావు.
దేవుడవై ఉన్నావు.
హల్లెలూయా.
స్తోత్రం.
ఇక దేవుడు ఎలాంటి వాడంట? ఆయన మహావాత్సల్యము గలవాడు, కనికరము చూపువాడై ఉంటున్నాడు. అక్కడ ఉన్న వారందరినీ కూడా నిలబెట్టి వారితో చెప్తున్న మాటలు ఏమిటంటే, నెహెమ్యా గారు, ఇదిగో మీరు అరణ్యములో నడుస్తున్నప్పుడు పగలు ఎండ తగలుకోకుండా ఇదిగో మబ్బులు వచ్చాయి, చల్లటి వాతావరణం మీరు నడిచారు, రాత్రి మేఘస్తంభం, పగలు అగ్నిస్తంభమై దేవుడు మిమ్మల్ని ఏ విధంగా ఆదరించాడో మీరు తెలుసుకోలేకపోతా ఉంటున్నారు అని వారికి తెలియజేస్తున్న మాటలు ఏమిటంటే, దేవుడు ఇంతగా మిమ్మల్ని ప్రేమించి ఇంతగా మిమ్మల్ని కాపాడితే మీరు దేవుని వాక్యాన్ని ఎందుకు వినుకోకుండా మీ హృదయాన్ని ఎందుకు కఠినపరుచుకుంటున్నారు? ఎందుకు మీరు దేవుని పట్ల విధేయత లేకుండా అవిధేయతగా జీవిస్తున్నారు అంటూ ఆయన మాట్లాడుతున్న మాటలు. కాబట్టి ఆయన అంటున్న మాట ఏంటంటే, అయితే నీవు మహోపకారి ఉండివి, మహోపకారి, ఆ వారిని బొత్తిగా నశింపచేయక ఆ విడిచిపెట్టక ఉంటివి.
మహోపకారి వారిని బొత్తిగా నాశనం చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి.
బొత్తిగా విడిచిపెట్టలేదు. ఎన్ని తప్పులు చేశారు, ఎంతగా దేవుణ్ణి బాధించారు, అయినప్పటికీ దేవుడు వారిని ఎంత మాత్రం కూడా నశింప చేయలేదు. వాత్సల్యత చూపించాడు, ప్రేమ చూపించాడు. చూడండి, మన పిల్లలను వాడు పదే పదే తప్పులు చేస్తున్నా వారి మీద వాత్సల్యత చూపుతూ ఉంటాం. వాని ఎంత మాత్రం కూడా వాడు పదే పదే వాత్సల్యతను వాని మీద చూపిస్తూ ఉంటాం. ఎందుకంటే వాడు ఎన్ని తప్పులు చేసినా వాణ్ణి క్షమిస్తూ ఉంటాం. దేవుడు కూడా అదే చేస్తూ వచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలు తన బిడ్డలుగా ఎంచుకున్నాడు గనక వారు ఎంతగా దూషించినా, వారు ఎంతగా దూరమైపోతున్నా వారిని ప్రేమిస్తూ వచ్చాడు. వాత్సల్యత చూపించాడు. మహావాత్సల్యత, మహోపకారి అయి వారి దేవుడు ప్రేమిస్తూ వచ్చాడు. వారిని విడిచిపెట్టలేదట. ఈనాడు చాలా మంది దేవుని వాక్యాన్ని వినకోకుండా ఉంటున్నారు. దేవుని పట్ల భయము లేకుండా ఉంటున్నారు. దేవుని మందిరం అన్నా, దేవుని సన్నిధికి రావాలన్నా గర్వాంధ హృదయులై కఠినముగా జీవిస్తూ ఉంటున్నారు. దేవుని వాక్యం అంటే విలువ లేకుండా పోయింది మనసులో. కానీ దేవుడైతే మహావాత్సల్యత చూపిస్తా ఉంటున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే అంతగా వారిని ప్రేమిస్తూ ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు చేసింది చిన్న పుణ్యం కాదు. నువ్వు మోషే మమ్మల్ని చంపడానికి ఇక్కడ దొరికొచ్చా, తాగడానికి నీళ్లు లేవు, తినడానికి ఆహారం లేదు, ఇలాగ రకరకాలుగా రకరకాలుగా దేవుణ్ణి ఏం చేస్తూ వచ్చినట్టు అవమానపరిచినట్లుగా మాట్లాడాడు. ఎర్ర సముద్రముల మీద నుంచి ఇదిగా రెండు పాయలుగా చేసి నడిపించిన దేవుణ్ణి మరిచిపోయారు. ఆకాశం నుండి మన్నాను కురిపించాడు, బండ నుంచి నీళ్ళిచ్చాడు. కానీ వారైతే వారైతే దేవుని మాటకు విలువ లేకుండా చేస్తూ వచ్చారు. అందుకే ఇక్కడ అంటున్నాడు నెహెమ్యా గారు, ఇదిగో నీవు మహోపకారి ఉండి వారిని బొత్తిగా నశింప చేయకయు విడిచిపెట్టక ఉంటివి.
విడిచిపెట్టకయు
నిజముగా నీవు కృపా కనికరము గల దేవుడవు.
దేవుడవై ఉన్నావు.
కృపా కనికరము గల దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఆయన విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎంత పాపము చేసినా, దేవునికి అయిష్టకరంగా నువ్వు జీవించినా ఆయన ప్రేమించేవాడుగా ఉంటున్నాడు. ఎప్పుడు కూడా నీవు దేవునికి దూరంగా ఉండకూడదు, దేవునికి దగ్గరగా రావాలి.
ఎన్నాళ్ళు నీవు అనేక మంది వాక్యము వినిపిస్తా ఉంటున్నారు, అనేక మంది చెప్పుతా ఉంటున్నా, నువ్వు దేవుని సన్నిధికి రాకుండా ఇదిగో దుర్మార్గులముగా దుష్టులముగా ఉంటూ ఈ లోకాన్ని ప్రేమిస్తూ ఈ పని బాటలు చేసుకుంటూ తినుతూ త్రాగుచు ఇదేనా మన బ్రతుకు? మనం చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాం? ఒకసారి ఆలోచించి. ఆయన ఇది మహోపకార్యం ఉంటున్నాడు. మనల్ని ఎంతో ప్రేమిస్తా ఉంటున్నాడు. మనల్ని విడిచిపెట్టలేదు ఆయన. ఆయన ఎలాంటి వాడు అంటే కృపా కనికరము గల దేవుడు. హల్లెలూయా. నిజంగా కృపా కనికరము గల దేవుడు మన దేవుడై ఉంటున్నాడు. మనమే ఆయనను ఏం చేయకుంటున్నాం? ప్రేమించలేకపోతా ఉంటున్నాం. నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఎంతగా నువ్వు ఆయన బాధ పెట్టినా ఆయనైతే ఇదిగో ఓర్చుకుంటున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు చేసిందంటే అనేక సంవత్సరం అనేక సంవత్సరం ఓర్చుకున్నాడు ఓర్చుకున్నాడు. వారు దేవుని బాధ పెడుతున్న, దేవునికి అనేకమైన చెడ్డ పనులు చేస్తున్నా దేవుడైతే అతని మీ వారి మీద ఎంతగానో ఓర్పు చూపుతూ వచ్చాడు. ఎంతో సహనం కలిగాడు, ఎంతో మహోపకారి అయి ఉండి దేవుడు వారిని కరుణిస్తున్నప్పుడు కూడా వారు విశ్వసించలేకపోయారు. దేవుని వాక్యాన్ని వారు విడిచిపెట్టారు. ఈనాడు క్రైస్తవ చూడండి, దేవుని మందిరానికి రాలేకపోతుంటున్నాం. ప్రతిరోజు ఆరోగ్యం ఉండాలి, అన్నీ ఉండాలి, కానీ దేవుని మందిరానికి మటుకు రాము. ఇదే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు చేసింది కూడా ఇదే. అందుకే వారిని ఆ అరణ్యంలో ఏం చేస్తూ వచ్చాడే? రాలింపజేస్తూ వచ్చాడు. రాలిపోయారు. చెట్టుకి ఏ విధంగా పళ్ళు రాలిపోతాయో ఆ రీతిగా ఇశ్రాయేలు ప్రజలు రాలిపోతూ వచ్చారు. ఎందుకంటే గర్వాంధ హృదయం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడైతే వినలొల్లని మనసు ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు ఖచ్చితంగా దేవుడు దెబ్బలు పడతాయి, అప్పుడు బుద్ధి వస్తుంది. కాబట్టి దేవుని వాక్యముగా అనేకమైన ధర్మశాస్త్రాన్ని అనుసరించి అనేక సంవత్సరాలు ఆ వారిని ఓద ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ అన్ని శ్రమలు, అన్ని బాధలు, ప్రతి దాంట్లో దేవుడు వారిని కరుణించాడు. కృప కనికరము గల దేవుడు నీ దేవుడై ఉంటున్నాడు. నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు దేవుని సన్నిధికి రాకున్నా, నువ్వు రాకున్నా వచ్చినా దేవుడు ఎల్లప్పుడూ నిన్ను కాపాడుతున్నాడని చూపించేవాడు.
కనికరము చూపించేవాడు. కాబట్టి నా దేవుడు ఏ రీతిగా ఇశ్రాయేలు ప్రజల్ని కాపాడినప్పుడు వారైతే దేవుని మాటలను వినకోకుండా ఉన్నప్పుడు నెహెమ్యా గారు వారిని తోలకచ్చి ఇదిగో వారు ఉపవాసం ఉండి నిజంగా వారందరూ కూడా కన్నీళ్లు విడుస్తూ మరి వారి పాపములని కూడా నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో నిజంగా వారందరూ కూడా దేవునికి నమస్కారం చేసి ఒక జాము వరకు ఉపవాసం ఉంటూ దేవుని సన్నిధిలో వారు కనిపెడుతూ వచ్చారు. కాబట్టి దేవుని వాక్యము ఎలాంటిదంటే అది మనల్ని ఆదరించేదిగా ఉంటుంది, మనల్ని కనికరించేదిగా ఉంటుంది. తప్పకుండా దేవుడు నిన్ను శిక్షిస్తాడు. చూడు, మన పిల్లలు పదే పదే చెబుతూ ఉంటాం. వాడు ఎప్పుడైతే వినుకోకుండా ఉంటాడో అప్పుడు వారు ఏం చేస్తారు? బాధలు బాధలు అవమానాలు, నిందలు కలుగుతాయి.
నీకు బాధ కలుగునప్పుడు
ఆ దేవుని సన్నిధి దేవుని సన్నిధికి రావాలన్న రావాలన్న హృదయాన్ని పోకుండా హృదయాన్ని పోకుండా మనము మనము ఆ అలాంటి ఆ అలాంటి వాటి వాటి చోటికి వెళ్ళకోకుండా చోటికి వెళ్ళకోకుండా దేవుడు మనము చెల్లెమగల దేవుడు మనము చెల్లెమగల వాడు నా దేవుడు వాడు నా దేవుడు. కానీ ఆయనకు పేరు కానీ ఆయనకు పేరు దత్తా ఉంటున్నాడు, కాపాడుతా ఉంటున్నాడు, కాపాడుతా ఉంటున్నాడు ఉంటున్నాడు కాపాడుతా ఉంటున్నాడు ఉంటున్నాడు. ఎన్నో ఎన్నో ప్రమాద నడవలేని పరిస్థితులు ఉన్నాయని గ్రహించి గ్రహించి ఎదిగో ఎదిగో శాంతము కలిగిన వాడు కృప కనిక ఆరాధించవు, దేవుని నామాన్ని ఘనపరచవు అని చెబుతూ ఆయన ఎన్నో గొప్ప మాటలు చెబుతుంటున్నాడు. ఒక చక్కటి మాట మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు చూడండి. కలిగి ఎప్పుడైతే నువ్వెన్ని చేస్తావో నీకు ఏం చేస్తూ వచ్చాడు మనుషుడు నీ ముందట నిలబడకుండా నేను కట్టబోతున్నప్పుడు ఇదిగో దావీదు గారు తన కొడుకు ఒక మంచి రీతిగా చెప్పు, దేవుడు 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 కాబట్టి నీకు కాబట్టి నీకు అన్ని వేళల ఖచ్చితంగా నీ ప్రార్థన వాడు వాడు ఆ ఆస్తి కనికరించంటే ఆయన కనికరించంటే ఆయన కనికరించగల దేవుడు.
యెహోవా నీ పోయిన.
నీవే.